గురజాల నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి. నిన్న ఒక అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడంలో మీ అందరూ కూడా సైనికుల్లాగా పనిచేశారు. 5 సంవత్సరాల వైసీపీ అరాచక పరిపాలనకి నిన్న ఫుల్ స్టాప్ పెట్టారు. మీరు పడ్డ అవమానాలు, ఇబ్బందులు, హత్య రాజకీయాలు అన్నీ కూడా నాకు తెలుసు. దానికి ప్రతీకారం తీసుకోవటం కాదు మన ఉద్దేశం. మీరెవరు కూడా ప్రత్యర్థి పార్టీల మీద దాడులు చేయడం కానీ, లేకపోతే ఎక్కడైనా విగ్రహాలు ధ్వంసం చేయటం కానీ, ఎలాంటి హింసకు కూడా పాల్పడద్దు. వాళ్ళ అరాచకానికి మనం అభివృద్ధితోని సమాధానం చెప్దాం. మన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చంద్రబాబు గారు చేసిన తర్వాత అందరం కలిసి ఎవరైతే 5 సంవత్సరాల అరాచకానికి పాల్పడ్డారో చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకునేటట్టు కూడా మనం చేద్దాం. దయచేసి అందరూ కూడా సమయాన్ని పాటించండి. మీరందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించండి. వాళ్ళు చేసిన తప్పులు మనం చేయొద్దు. ముందు ప్రజాస్వామ్య ప్రభుత్వం, మన ప్రభుత్వం అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వం, వాళ్ళగా అరాచకం కోరుకునే ప్రభుత్వం మనది కాకూడదు. దయచేసి అందరూ కూడా సమయాన్ని పాటించి పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.